నమస్కారం, నా పేరు దాసు. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దుప్పులవాడ పంచాయతీలో గల కోరపల్లి గ్రామంలో ఉన్నాం మేము ఇప్పుడు. ఇక్కడ నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మూడు ఎక్స్ట్రా సబ్బులు 10 రూపాయలు ఇచ్చి మీరు తీసుకుంటే సబ్బు లోపల ఉన్న లాటరీ కూపన్ తగిలితే మీరు 10,000 రూపాయలు కట్టుకోవాలి. మీరు కట్టుకున్న 5 రోజులకే మీ ఇంట్లో 30,000 రూపాయలు ఖరీదైన బీరువా, ఫ్రిడ్జ్, టీవీ వంటి సామాన్లు మీ ఇంట్లో డోర్ డెలివర్ చేస్తామనడంతో గిరిజన రైతులంతా ఈ కోరపల్లి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల రైతులు కూడాను ఆ సబ్బు కొనుక్కోవడం జరిగిందండి. కొనుక్కున్న తర్వాత అందరికీ లాటరీ అంటూ తగిలింది. లాటరీ తగులుకున్న తర్వాత 10,000 రూపాయలు వాళ్ళు వసూలు చేయడం అంటూ జరిగింది. వసూలు చేసుకొని 5 రోజుల్లో మీ ఇంట్లో డోరు డెలివరీ చేస్తామనడంతో ఇంకా అందరూ 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు డబ్బులు తీసుకొని చుంచాప్ చేసి పరారయ్యారు. ఏం జరిగింది ఏంటన్నది గ్రామస్తులకు అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి, మాది అల్లూరి జిల్లా, ఈ దారకొండ అండి మాది. మాకు ఇలాగా ఏం చేశాడంటే సామాన్లు ఏదో ఇచ్చాడు, కొన్ని సామాన్లు ఇచ్చి 12,000 తీసుకున్నారండి. ఇప్పుడేమో 8,000 కట్టండి, మీకు 62,000 ఇస్తామని చెప్పారండి.
మీకు ఏమి ఇచ్చారండి? అలా ఏమి ఇచ్చారు మీకు? వచ్చి ఏమన్నారు?
ఏమన్నారంటే, రెండు మూడు సబ్బులు తెచ్చారండి. మూడు సబ్బులు తెచ్చి అక్కడ సీట్ ఉంటుంది చూడండి, సీట్ ఉంటే మీకు పలుకుతుంది అన్నారు. అంటే ఆ సీట్ చీకాము, ఆ సబ్బులు చీకాము. సబ్బులు చీకితే ఆ సీట్ ఉంది, మూడు సబ్బులు ఒక సబ్బుకు. ఆ సీట్ చూస్తే డబుల్ గేట్ మంచము, ఏ సామాన్లు ఇవన్నీ ఉన్నాయి. ఏంటిది ఈ ఏంటంటే అట్లు రేకులు ఏటేటి అని నాకు సరిగ్గా అర్థం కాదు మాట్లాడడం, కానీ అవన్నీ ఉన్నాయి. ఆ ఐదు ఆరో ఏడు రకాలండి మొత్తం అవి ఇచ్చారు. ఇచ్చి 12,000 మా దగ్గర తీసుకున్నారండి.
12,000 దేనికి తీసుకున్నారని, ఏమని తీసుకున్నారు?
సామాన్లకినా మీకు మళ్ళా మీకు రేపు రండి చింతపల్లికి, చింతపల్లికి వస్తే ఆ డబుల్ గేట్ మంచం ఇస్తాం అన్నారు. అంతే, మేము నిజమే చింతపల్లికి వెళ్ళాము ఆ 10వ తారీఖు. వెళ్తే ఆడేమన్నాడంటే అక్కడ లేడు, నర్సీపట్నంలో ఉన్నాను నేను, డబ్బులు వేయండి, 8,000 వేయండి, మీకు 62,000 వేస్తామని ఇస్తాము, మేము ఫోన్ పే చేస్తాము, మీరు ఫోన్ పే చేయండి అని అన్నారు. మీరే రండి అని చెప్తే మేము రావడానికి అవ్వదండి అని చెప్పారండి.
మీరు డబ్బులు ఇచ్చారు కదా, వాళ్ళు ఏం ప్రూఫ్ చూపెట్టారండి మీకు? ఎలా నమ్మేశారు మీరు?
అంతే, ఆ సామాన్లు ఇచ్చారు కదా, ఆ సామాన్లు ఇచ్చి రేపు రండి ఆ మంచానికి అక్కడ వస్తే మేము ఇస్తాము, అది ఫ్రీగా అన్నారు. ఆ మంచాన్ని ఫ్రీగా అన్నారు. ఫ్రీ అన్నందే ఏమో ఇప్పుడు 8,000 కట్టమంటున్నారు. అది మంచం లేదు, మనుషులు లేరు అక్కడ, ఎక్కడ లేరు. ఆ చింతపల్లికి వెళ్తే.
మీరు చింతపల్లి వెళ్ళారు?
నేను వెళ్ళలేదు కానీ మా కోడలు వెళ్ళింది. వెళ్ళి అవన్నీ చూడమన్నాను. చూడమంటే అక్కడ ఎక్కడ లేరట.
ఇప్పుడు వాళ్ళు షాపు లేకపోతే ప్లేస్ ఏదో ఒకటి చెప్పుంటారు కదా మరి.
అక్కడికి వెళ్ళి చూశారండి, లేరు.
ఆహా. వాళ్ళు ఏమైనా చెప్పారా ఫలానా షాప్ అని?
షాప్ అని చెప్పారు. మన చింతపల్లి ఇది ఉంది కదండి, ఏదంటే కాంప్లెక్స్ కింది పక్క ఉంది మా షాప్ అన్నాడు.
ఆహా. Okay sir.